జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన అడ్డుకోవడంలో కూటమి విజయం సాధించిందనే చెప్పుకోవాలి. మొట్టమొదటగా కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నాడు. ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు మూడో తారీఖున వచ్చి పరామర్శించాలని నిర్ణయించుకొని హెలికాప్టర్ దిగటానికి ప్లేసెస్ కోసం వైసీపీ నాయకులు ఒక నాలుగు ప్లేసులు ఐదు ప్లేసులు సెలెక్ట్ చేసి తీసుకెళ్లి పోలీసులకు అప్పగించారు. దాంతో కూటమి నాయకులు వెంటనే రంగంలో దిగి ఈ ప్లేసులన్నీ కూడా ఆ ప్లేస్ యజమానులందరి దగ్గరికి వెళ్ళి ఈ ప్లేస్లో కనుక మీరు జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగడానికి కనుక అవకాశం ఇస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో ఈ కే ఈ స్థలాలను వివాదాల్లో తీసుకెళ్తాం, మిమ్మల్ని ప్రభుత్వపరమైన ఇబ్బందులన్నీ పెడతామని చెప్పి బెదిరించారు. వాళ్ళందరూ కూడా ఈ ప్లేసులు మేము ఇవ్వం బాబు, మేము అనవసరమైన వివాదాలు ఎందుకని చెప్పి వాళ్ళు రిజెక్ట్ చేశారు. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి వైసీపీ నాయకులంతా కూడా అక్కడ మిషనరీ స్కూలు ప్రాంగణంలో దిగేటందుకు ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే మళ్ళీ నాయకులు అక్కడికి వెళ్ళారు, వాళ్ళని బెదిరించారు. కానీ మిషనరీ స్కూల్ వాళ్ళు బెదరకుండా జగన్మోహన్ రెడ్డి హెలికాప్టర్ దిగడానికి మాకేం అభ్యంతరం లేదు, మేము ఇస్తున్నామని చెప్పి అనుమతి ఇచ్చారు. ఇక కూటమి నాయకుల వల్ల కాక పోలీసులను పంపించారు. పోలీసులు వెళ్ళి ఇక్కడ హైటెన్షన్ వైర్లు ఉన్నాయి కనుక ఈ ప్లేసు హెలికాప్టర్ దిగడానికి మేము అనుమతించమని చెప్పి పోలీసులు రిజెక్ట్ చేశారు. ఇక ఆ తర్వాత పోలీసులే జైలుకు పక్కనే ఉన్న ఒక స్థలాన్ని చూపించి ఇక్కడ దిగవచ్చు అన్నారు. కూటమి పోలీసులు మిషనరీ స్కూల్లో హైటెన్షన్ వైర్లు ఉన్నాయి కనుక అక్కడ అనుమతించలేదు, కానీ జైలు పక్కన అనుమతించిన ప్లేస్లో కూడా హైటెన్షన్ వైర్లు ఉన్నాయి, తుప్పలు ఉన్నాయి, గందరగోళం ఉంది. సో వెంటనే ఈ గంద వీళ్ళిటు మనల్ని ఆటంకపరుస్తున్నారని తెలుసుకున్న వైసీపీ నాయకులు హైకోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో పిటిషన్ వేశారు. పిటిషన్ మీద వాదనలు జరిగినాయి. ఆ వాదనలో జగన్మోహన్ రెడ్డికి ఆ మిషనరీ స్కూల్లో హెలికాప్టర్ దిగటానికి అనుమతించమని పోలీసులను ఆదేశించండి లాయర్లు అడిగారు. జగన్మోహన్ రెడ్డికి సరైన భద్రత కల్పించట్లేదని కూడా లాయర్లు చెప్పారు. మేము చక్కగానే భద్రత కల్పిస్తున్నాం, రోప్ పార్టీని పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి ప్రభుత్వం తరఫున లాయర్లు చెప్పుకొచ్చారు. జడ్జి అడిగాడు, రోప్ పార్టీ పెట్టడం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏముంది? ప్రజా సందోహం వస్తున్నప్పుడు అటు ప్రజలకే కదా మంచి జరుగుతుంది రోప్ పార్టీ పెట్టడం వల్ల, కార్ల మీద పడకుండా కార్ల కింద పడకుండా అని చెప్పినప్పటికి కూడా లేదు లేదు అలాంటి అవసరం ఏం లేదు, మేము ఆయనకి చాలా భద్రత కల్పిస్తున్నాం, జెడ్ ప్లస్ కేటగిరీ అని చెప్పి ఈ ప్రభుత్వం తరఫున లాయర్ వాదించారు. మేము ఆయనకి ఎంత భద్రత కలిగిస్తున్నామో మాకు ఒక రెండు రోజులు అవకాశం ఇస్తే మేము పూర్తి స్థాయిలో వివరాలు ఇస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. చెప్పినాక ఈ వాదనలన్నీ విన్న తర్వాత ఐదో తారీఖు వాయిదా వేశాడు. యాక్చువల్గా మూడో తారీఖున పర్యటన జరగడానికి మీకున్న అభ్యంతరం ఏంటి అని కోర్టు వాళ్ళని ప్రశ్నించమని, వాళ్ళకి సరైన స్పష్టమైన ఆదేశాలు ఇవ్వమని ఇక్కడ పిటిషనర్దారు అడుగుతున్నాడు. కానీ కోర్టు వాళ్ళకి వాళ్ళు సమయం అడగటం, వాళ్ళకున్న అభ్యంతరం ఏందో వాళ్ళు చెప్పకపోవడం, కోర్టు ఐదో తారీఖు వాయిదా వాయిదా వేయడం అనేది కొంచెం విశేషంగానే కనిపిస్తుంది. అయితే మూడో తారీఖు పర్యటన ఐదో తారీఖు నాడు కోర్టు ఆదేశాల తర్వాత జరగవచ్చు. సో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇంత వివాదం చేయడం వల్ల కూటమికి లాభం ఏంటి? కూటమి ఒక రకంగా ఇది మైనస్. ఈ ఏదైనా మనం ఒక సినిమా వివాదంలోకి వెళ్తే దాన్ని ఎక్కువ మంది చూడటానికి ఎగబడుతుంటారు, బిగినింగ్ ఓపెనింగ్ కలెక్షన్స్ ఎక్కువ వస్తుంటాయి. ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి పర్యటన వాయిదా పడే కొంది ప్రజల్లో ఆసక్తి పెరుగుతుంది. పైపెచ్చు కూటమి జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడుతున్నాడన్న స్పష్టమైన సంకేతాలు రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తున్నాయి. కనుక కూటమి ఎందుకు ఇలా పనిచేస్తుందంటే అంతకు మించి వేరే దారి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ పర్యటనకు వస్తే విపరీతమైన జనసందోహం వస్తుంది. ప్రజలు ఈ విధంగా ఎగబట్టం చూసి రాష్ట్ర వ్యాప్తంగా తప్పుడు మెసేజ్ వెళ్తాయి. అంటే కూటమి ప్రభుత్వం బలం కోల్పోతుంది, వ్యతిరేక పవనాలు వేస్తున్నాయన్న ఒక తప్పుడు సందేశాలు వెళ్తాయి. కనుక ఆ సందేశాలు వెళ్లకుండా ఆపటం కోసమే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటన ఆపుతుంది. అంటే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పర్యటనల పట్ల భయపడుతుంది.